ఒక అబద్ధాన్ని వంద సార్లు నిజము నిజము అని చెప్తే అది ఎలాగైనా నిజమైపోద్ది అనేటువంటి ఒక భ్రమలో ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు వ్యవహరించడం చాలా విచారకరం. దైవజనులు షాలేం రాజు అన్న మాట్లాడినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్, తన సంఘంతో మాట్లాడినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్ను తీసుకొని ఈ స్త్రీలను కించపరిచే విధంగా షాలేం రాజు గారు మాట్లాడారు అని కొన్ని విషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయటానికి ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళకి సిగ్గుండాలి. నిజమైన జర్నలిజం అని అంటే ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి ప్రయత్నం చేయడం జర్నలిజం కాదు. నిజమైన జర్నలిజం అని అంటే నిజాయితీతో, నిబద్ధతతో ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం జర్నలిజం. నిజమైనటువంటి జర్నలిస్టులాగా కనీసం ఒక్కరోజైనా బ్రతికితే అది భారతదేశం గర్వించదగినటువంటి విషయం. కాకుండా కొన్ని అబద్ధాలను ఎలాగైనా నిజమని చెప్పి నమ్మించే విధంగా మీరందరూ వ్యవహరించడం కంటే ఏదైనా గుడి మెట్ల దగ్గర కూర్చొని అడుక్కోవటం చాలా మంచిది, దానికంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఈరోజు దైవజనులు షాలేం రాజు అన్న మీద విషం చిమ్మేటువంటి వ్యాఖ్యలు చేయిస్తూ కొంతమంది మతోన్మాద భావజాలంతో నింపబడినటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి మీ ఛానల్లో కూర్చోబెట్టుకొని ఆ మాటల మీద లైవ్లు చేయటం, డిబేట్లు చేయడం, ఇకనైనా ఇలాంటి విషం చిమ్మేటువంటి విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలను మానుకోండి. భారతదేశంలో అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నటువంటి మతాల మధ్యలో చిచ్చు పెడుతూ మత విధ్వంసాలను రెచ్చగొట్టేటువంటి ఇలాంటి వ్యాఖ్యలను ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఇకనైనా మానుకోవాలి. మీకు నిజంగా దమ్ము ధైర్యం అనేది ఉంటే ఇదిగో ఈ విధంగా స్త్రీలను అవమానకరంగా మాట్లాడిన ఈ వీడియోస్ మీ ఛానల్లో ప్రచారం చేయాలని మిమ్మల్ని సవాల్ విసురుతూ ఉన్నాను.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎలా రౌడీస్ ఎవడైనా ఉన్నాడా?
కూడా సృష్టిగా ఈ ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి.
అవును.